Suryapet Junction అండి. ఓకే భయ్య, సూర్యాపేట జంక్షన్ చాలా ఎగ్జైట్మెంట్తో చూసే సినిమా నేనైతే. ఎందుకంటే ఈ సినిమాలో చూపించిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క యూత్కి కావాల్సిన పాయింట్స్. ఎందుకంటే ఏదో ఫ్రీగా వస్తున్నాయి తీసుకుంటున్నాం బతికేద్దాం అనేలా కాకుండా మన కష్టంతో మనం బతకడం జీవితం అని చూపించడం జరిగింది. ఇందులో చాలా పాయింట్స్ అయితే చెప్పారు, లైఫ్ గురించి, ఫ్రెండ్షిప్ గురించి, లవ్ గురించి, ఇంకొందరు దురాశతో చేసే పనుల గురించి చాలా పాయింట్స్ అయితే చెప్పడం జరిగింది డైరెక్టర్ గారు. చాలా ఎంజాయ్ చేస్తారు త్రూ అవుట్ సినిమాలో. హీరోయిన్ గారు యాక్టింగ్ అని చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది మీకు, చాలా క్యూట్గా కూడా కనిపిస్తారు సినిమాలో. హీరో గారు హీరోయిన్ గారి కాంబో కానీ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో విలన్ క్యారెక్టర్ కూడా చాలా బాగా నచ్చేస్తుంది మీకు. ఒక ప్రాపర్ విలన్ ఈ వేరియేషన్తో ఉండాలి అన్నట్టు చాలా బాగా అనిపిస్తుంది. మెయిన్గా దీంట్లో songs కూడా చాలా బీట్స్, సాంగ్లో ఉన్న బీట్ అయితే మీ అందరిని ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తుంది. సో థియేటర్కి రండి, ఎంజాయ్ చేయండి. Don't wait for OTT. Thank you.
Suryapet Junction cinema ఎలా ఉంది? కొంచెం చెప్పు దిగు.
హాయ్ అన్న, ఇప్పుడే Suryapet Junction movie చూసాను. సినిమా అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ముగ్గురు ఫ్రెండ్స్, ఒక 5 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటారు, చాలా బాగా అనిపించింది నాకైతే. హీరో గారికి అయితే చాలా బాగా కెరీర్ ఉందని నాకు అనిపించింది ఈ సినిమా చూసిన తర్వాత. ఈశ్వర్ గారు అయితే చాలా బాగా యాక్టింగ్ చేశారు అన్న, హీరోయిన్ కూడా చాలా బాగా యాక్టింగ్ చేసింది. సినిమా అయితే ఓవరాల్గా వచ్చేసిన పొలిటిక్ గురించి, ఒక సినిమా గురించి చాలా బాగుంది నాకు అనిపించింది. songs కానీ ఏదైతే ప్రొడక్షన్ వాల్యూ కానీ చాలా బాగా అనిపించింది. సినిమా అయితే ఓవరాల్గా చాలా బాగుంది, అందరూ చూడాలని కోరుకుంటున్నాను.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
5కి ఒక 4 ఇవ్వచ్చు.